Breaking news చూస్తున్నాం. మోడీ కేబినెట్ లో తెలుగు రాష్ట్రాల నుంచి రామ్మోహన్ నాయుడుకి పౌర విమానయాన బాధ్యతలు అప్పగించారు. పెమ్మసాని చంద్రశేఖర్ కు గ్రామీణ అభివృద్ధి కమ్యూనికేషన్ సహాయ మంత్రిగా, భూపతిరాజు శ్రీనివాస వర్మకు భారీ పరిశ్రమలు ఉక్కు సహాయ మంత్రిగా కేటాయించారు. ఇక తెలంగాణ నుంచి కిషన్ రెడ్డికి బొగ్గు గనులు శాఖను కేటాయించారు. బండి సంజయ్ కుమార్ కి హోంశాఖ సహాయ మంత్రులుగా బాధ్యతలు అప్పగించారు. మోడీ కేబినెట్ లో తెలుగు రాష్ట్రాల నుంచి రామ్మోహన్ నాయుడుకి పౌర విమానయాన బాధ్యతలు అప్పగించారు. పెమ్మసాని చంద్రశేఖర్ కు గ్రామీణ అభివృద్ధి కమ్యూనికేషన్ సహాయ మంత్రిగా పదవిని కేటాయించారు. భూపతిరాజు శ్రీనివాస వర్మకు భారీ పరిశ్రమలు ఉక్కు సహాయ మంత్రి కేటాయించారు. ఇక తెలంగాణ నుంచి కిషన్ రెడ్డికి బొగ్గు గనుల శాఖను కేటాయించారు. బండి సంజయ్ కుమార్ కి హోంశాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు అప్పగించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శివ అందిస్తారు. శివ, తెలుగు రాష్ట్రాలకు కేటాయించిన శాఖల మీద డీటెయిల్స్ ఏంటి?
రైట్, ఈరోజు కేంద్ర కేబినెట్ సమావేశంలోనే కీలకంగా శాఖలు ఏవైతే ఉన్నాయో నిన్న ప్రధాని నరేంద్ర మోడీతో పాటు ప్రమాణ స్వీకారం చేసిన 30 మంది కేంద్ర మంత్రులకు సంబంధించి కానీ ఎంఓఎస్లకు సంబంధించి మొత్తం ప్రధాని నరేంద్ర మోడీతో కలిపి 72 మంది నిన్న ప్రమాణ స్వీకారం చేశారు. ఇక తెలుగు రాష్ట్రాలకు సంబంధించి 5 శాఖలను, 2 తెలంగాణ, 3 ఆంధ్రప్రదేశ్కు సంబంధించి కీలక శాఖలను, 5 శాఖలు కూడా అత్యంత కీలకమైన శాఖలను తెలుగు రాష్ట్రాలకు కేటాయించారు. తెలంగాణ విషయానికి వస్తే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి మరొకసారి కేంద్ర కేబినెట్లో అవకాశం లభించారు. గతంలో టూరిజం శాఖ మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డికి బొగ్గు గనుల శాఖను కేటాయించారు. బండి సంజయ్కు కేంద్ర హోంమంత్రిత్వ శాఖ సహాయ మంత్రిగా కూడా ఆయనకు కేటాయించారు. అంటే తాజా మాజీ అధ్యక్షులకు ఇద్దరికి కూడా కీలక శాఖలను కేటాయించారు. ఇక ఆంధ్రప్రదేశ్కు సంబంధించి రామ్మోహన్ నాయుడుకు విమానయాన శాఖ ఏవియేషన్ మినిస్ట్రీని రామ్మోహన్ నాయుడుకు కేటాయించారు. ఇక పెమ్మసాని చంద్రశేఖర్, అలాగే మరోవైపు శ్రీనివాస్ వర్మ, వీరిద్దరికీ కూడా రెండు కీలక శాఖలను కేటాయించారు. పెమ్మసాని చంద్రశేఖర్కు రూరల్ డెవలప్మెంట్ అలాగే కమ్యూనికేషన్ సహాయ శాఖ మంత్రిగా రెండు శాఖలను పెమ్మసాని చంద్రశేఖర్ కేటాయించారు. ఇక శ్రీనివాస శర్మకు భారీ పరిశ్రమలు అంటే హెవీ ఇండస్ట్రీస్ అలాగే స్టీల్ శాఖను శ్రీనివాస్ వర్మకు కేటాయించారు. అంటే ఈ 5 శాఖల ద్వారా రెండు తెలుగు రాష్ట్రాల్లో అభివృద్ధి చేసుకునేందుకు ఉపయోగపడతాయనే ఉద్దేశంతోనే ప్రధాని నరేంద్ర మోడీతో ఇటు ఏపీకి సంబంధించిన టీడీపీ అధినేత చంద్రబాబు అంటే మొదట అర్బన్ డెవలప్మెంట్ అలాగే జలశక్తి శాఖకు సంబంధించిన వాటర్ రిసోర్స్, మరోవైపు ఆర్థిక శాఖకు సంబంధించి సహాయ శాఖ శ్రీనివాస్ వర్మకు ఈ శాఖలు ముందుగా కేటాయించినప్పటికీ కొన్ని మార్పులు చేర్పులు చేయాల్సిందిగా ప్రధాని నరేంద్ర మోడీ ముందు ప్రతిపాదన ఉంచినట్లు తెలుస్తుంది చంద్రబాబు. ఈ నేపథ్యంలోనే గతంలో ఏవియేషన్ మినిస్ట్రీ ఏదైతే ఎన్డీఏ కూటమిలో ఉన్న సందర్భంలో అశోక్ గజపతిరాజు నిర్వహించారు. ఇక రెండవసారి రామ్మోహన్ నాయుడు కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా తన బాధ్యతలను చేపట్టబోతున్నారు. రేపు ఎల్లుండిలో ఛార్జ్ తీసుకోబోతున్నారు. మరోవైపు పెమ్మసాని చంద్రశేఖర్ గుంటూరు పార్లమెంటు సభ్యుడిగా తొలిసారి విజయం సాధించారు. ఇప్పుడు క్యాబినెట్లో, నూతన క్యాబినెట్లో కూడా తొలిసారి కేంద్ర సహాయ మంత్రిగా అందులో రెండు కీలక శాఖలు రూరల్ డెవలప్మెంట్ అలాగే కమ్యూనికేషన్ శాఖకు సంబంధించి కూడా ఆయనకు కేటాయించారు. విద్యావంతుడు, వ్యాపారవేత్త, అన్ని విధాలా ఆలోచించి అన్ని ఈక్వేషన్స్ను చూసుకుని తనకు ఈ శాఖను కేటాయించి అంటే నిన్ననే ఇండైరెక్ట్గా వారికి ఒక ఇన్ఫర్మేషన్ ఉంది. చంద్రబాబును ఉద్దేశించి పెమ్మసాని కూడా బిగ్ టీవీతో మాట్లాడుతూ అన్ని ఈక్వేషన్స్ చూసుకుని చంద్రబాబు మాకు శాఖలు కేటాయిస్తారు, ఆయన ఏ శాఖలను మాట్లాడి మాకు అప్పగించిన అవకాశం కల్పించిన ప్రధాని నరేంద్ర మోడీతో మాట్లాడి ఆ శాఖలు నిర్వర్తించేందుకు మేము సిద్ధంగా ఉన్నామంటూ కూడా పెమ్మసాని చంద్రశేఖర్ కూడా నిన్న బిగ్ టీవీతో మాట్లాడి తెలిపారు. దానికి అనుగుణంగానే పెమ్మసాని చంద్రశేఖర్కు కమ్యూనికేషన్ శాఖను కేటాయించారు. ఇక శ్రీనివాస్ వర్మకు నర్సాపురం ఎంపీగా ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న శ్రీనివాస్ వర్మకు కేంద్ర కేబినెట్లో తొలిసారి సహాయ శాఖ మంత్రిగా అవకాశం కల్పించారు. ఆయనకు కూడా భారీ పరిశ్రమల శాఖ అండ్ స్టీల్కి సంబంధించిన శాఖను సహాయ శాఖ మంత్రిగా కూడా ఆయన కూడా కేటాయించారు.
Right,
కేటాయించిన పెద్దలు ఈ 5 శాఖలను కేటాయించడం పట్ల రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలైతే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ శాఖల ద్వారా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడంతో పాటు ఇటు బీజేపీ కూడా తెలంగాణలో బలోపేతం అవడానికి చేసుకోవడానికి, ఇటు ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి బలోపేతం అవడానికి, రాష్ట్రం గతంలో ఏ విధంగా అయితే నష్టపోయిందో విభజన సమయంలో, ఆ విభజన సమయంలో నష్టపోయిన నేపథ్యంలో ఇటు గత 5 సంవత్సరాలు అభివృద్ధి కుంటుపడింది, నిరుద్యోగ శాతం పేదరికం ఎక్కువైంది అనేది ప్రధానంగా అప్పుల పాలైంది Andhra Pradesh.
right,
దాన్ని మళ్ళీ గాడిని పెట్టాలంటే చంద్రబాబుకి పట్టం కట్టాలనే ఉద్దేశంతో భారీ మెజారిటీ అనేది ఏపీ ప్రజలు కట్టబెట్టారు. దానికి అనుగుణంగానే ఇప్పుడు కేంద్ర కేబినెట్ కూడా 3 శాఖలను బీజేపీ కేంద్ర ప్రభుత్వం కేటాయించింది. ఆ శాఖల ద్వారా అన్ని విధాలా కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేందుకు ఉపయోగపడుతున్నట్టు కూడా ఏపీ ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
thank you Shiva.